విద్యార్థులు నిరంతర అధ్యయనంతో ఏదైనా సాధించవచ్చునని ప్రముఖ సంగీత దర్శకుడు ఎస్ఎస్ ధమన్ అన్నారు గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వడ్లముడి విజ్ఞాన్ యూనివర్సిటీలో జాతీయ స్థాయి విజ్ఞాన్ మహోత్సవ ప్రారంభ కార్యక్రమంలో ఆయనతో సహా భారత వాలీబాల్ జట్టు మాజీ ఆటగాడు మన్యం తులసిరెడ్డి పాల్గొన్నారు పద్దెనిమిదేళ్లుగా ప్రతి ఏటా విజ్ఞాన్ మహోత్సవం నిర్వహిస్తున్నామని విద్యార్థుల నాయకత్వ లక్షణాలు ఒకరితో మరొకరు ఎలా మెలగాలి సమూహంగా ఎలా పనిచేయాలనే విషయాలు తెలియచెప్పటమే దీని లక్ష్యమని విజ్ఞాన్ విద్యా సంస్థల చైర్మన్ లావురత్తయ్య లాస్ట్ ట్వంటీ ఇయర్స్ వితౌట్ ఎనీ ఇంట్రప్షన్ విత్ అన్ ఆబ్జెక్టివ్ ఆఫ్ టు డెవలప్ ద మేనేజర్ స్కిల్స్ ఆర్గనైజేషన్ స్కిల్స్ టీమ్ స్పిరిట్ అండ్ క్రియేటివిటీ దీస్ ఆర్ ద స్కిల్స్ వీఆర్ నాట్ ఏబుల్ టు డెవలప్ ఇన్ ద క్లాస్ రూమ్ దీస్ స్కిల్స్ కెన్ బి డెవలప్డ్ ఓన్లీ ఫస్ట్ ఇన్స్టిట్యూట్ ఇన్ ఫ్యాక్ట్ కండక్ట్ దిస్ కైండ్ ఆఫ్ ఈవెంట్ బి హీరో సో దో మోస్ట్ ఆఫ్ ద హీరోస్ దే నాట్ ఎడ్యుకేటెడ్ లైక్ యూ యూఆర్ బెటర్ పీపుల్ యూ ఆర్ బెటర్ ఎడ్యుకేటెడ్ యూఆర్ బెటర్ ఐ మీన్ యూ ఆర్ మోర్ ఇంటెలిజెంట్ హాఫ్ అవర్ వన్ అవర్ మీరు గ్రౌండ్ స్పెండ్ చేసేసారనుకోండి మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది చాలా వరకు ప్లే ప్లేయర్స్ తప్ప మిగతా స్టూడెంట్స్ ఇది అడ్వైజ్ కాదు రిక్వెస్ట్ లాగా తీసుకోండి మ్యూజిక్ డాన్స్ చేయండి సంథింగ్ ఫిట్ గా ఉన్నారనుకోండి యూ హ్యావ్ టు డూ సంథింగ్ వండర్స్